Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్?
ఆ బోన మొర్రం.
బాగుందండి, చాలా బాగుంది. నన్ను అరుస్తుంది ఫ్రెండ్స్. నన్ను ఎంత మాట అన్నదంటే ఎంత మాట అన్నదో చెప్పనా, ఇంకెందుకులేండి చెప్పలేను. ఇంక చెప్పలేనప్పుడు ఎందుకండి అంటారా, చెబుతాను ఉండండి ఫ్రెండ్స్. ఏమందంటే కాఫీ తాగుదామని నేను ఇంకా బ్రూ ప్యాకెట్స్ చూస్తే లేవండి. అయితే ఇంక వాళ్ళ అన్నయ్య, నాన్న కొంచెం బ్రూ ప్యాకెట్స్ తీసుకురావా అంటే, ఏంటి మా అన్నయ్య చేత పనులు చేయించుకుంటున్నా ఎప్పుడు చూసినా, ఏం రెండో పని లేదు.
ఆ చిన్న పిల్లోడు కదా ఫ్రెండ్స్.
అమ్మో వామ్మో, నా గుండెకాయ ఏమైపోద్ది అర్థం కావట్లేదండి. చిన్న పిల్లోడంట, ఇక అందుకని పనులు చెప్పకూడదు అంటండి. చిన్న పిల్లోడు అంటండి, మెన్షన్ చేస్తున్నా, గుర్తుగా గట్టిగా మెన్షన్ చేస్తున్నా. చిన్న పిల్లోడు అంట. ఆ పిల్లోడు చిన్న పిల్లోడు ఏంటండి, పనులు చెప్పకూడదంట. రెండు బ్రూ ప్యాకెట్లు తెమ్మంటే మా అన్నయ్యకి పనులు చెబుతావేంటి, పొద్దుగూకులు బయటకు పంపిస్తావేందని ఎట్లా అరిచిందంటే అలా అరిచేసిందండి నన్ను అయితే. ఇక ఈ రెండు బ్రూ ప్యాకెట్లకి, ఈ ఒక్క రెండు బ్రూ ప్యాకెట్లకి వాళ్ళ అన్నయ్య కోసం నన్ను తిట్టింది చూసారా. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.